Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎమ్మీ ఎమ్మీ కర్రీతో మీ ముందుకు వచ్చినండి. చూస్తున్నారుగా, ఆ కర్రీని చూసిన ఎంత ఎమ్మీగా ఉందో. అది ఏం కర్రీ అనుకుంటున్నారా? chikkudukaya tomato curry అండి. చిక్కుడుకాయలు ఈ సీజన్లో మనకు చాలా అంటే చాలా దొరుకుతాయండి. మరియు ఫ్రెష్ చిక్కుడుకాయలు కూడా దొరుకుతాయి. అలా దొరికిన చిక్కుడుకాయలు తీసుకొని మనం కర్రీ వండుకొని తింటే ఉంటుందండి, ఎంత ఎమ్మీగా ఉంటుందో. మనకు తింటా ఉంటే తినాలనిపిస్తుంది. ఈ సీజన్లో దొరికిన మనం వెజిటేబుల్స్ని ఎక్కువ వాడుకోవడానికి ట్రై చేద్దాము. అందుకోసం ఈ చిక్కుడుకాయలు మంచిగా గిల్లి అందులో కొంచెం వాటర్ యాడ్ చేసి రాక్ సాల్ట్ కూడా యాడ్ చేసి మనం ఉడికించుకుందాం. అలా ఉడికిన వాటిని పక్కకు పెట్టి ఇప్పుడు తాలింపు తయారు చేసుకుందాం. తాలింపు కోసం ఒక బౌల్ పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత అందులో మనం తాలింపుకు రెడీ చేసుకోబెట్టుకున్న తాలింపు గింజలను కూడా వేసుకుందాం. మీకు విషయం చెప్పాలంటే సీజన్లో దొరికిన వెజిటేబుల్స్ని వాడుకోవడం వల్ల మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. సీజన్ అయిపోయిన తర్వాత వచ్చే వెజిటేబుల్ అంత ఫ్రెష్గా ఉండవు మరియు మనకు అంత హెల్త్కి కూడా మంచిది కాదండి. ఎందుకంటే అవి మన సీజన్ అయిపోయిన తర్వాత హైబ్రిడ్ మందులు వేసి పండిస్తారు. అదే మనకు సీజన్లో దొరికేవైతే ఫ్రెష్గా ఉంటాయి, మనకు చాలా కూడా మన హెల్త్కి మంచిదండి. అందుకోసమే సీజన్లో దొరికిన వెజిటేబుల్స్, ఫ్రూట్స్ తీసుకోవడానికి మనం చాలా ట్రై చేయాలి. ఎక్కువ శాతం వాటినే మనం ప్రిపేర్ చేయాలి. ఇప్పుడు మనం తాలింపు గింజలు, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి ఆయిల్ బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని ఇలా కలుపుకోండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా యాడ్ చేయండి. ఇలా పండుగ ఉన్న టమాటాలు వేసుకోండి. అలా పండుగ టమాటాలు అయితే తొందరగా మగ్గుతాయి, కర్రీకి కూడా చాలా టేస్ట్ వస్తుంది. ఇక ఇలా కలుపుకొని ఒక 5 మినిట్స్ మనం మూత పెట్టి వదిలేద్దాం. మన టమాటాలు అనేది బాగా మగ్గి జ్యూసీగా తయారవుతాయి. ఇప్పుడు మనం ఉడికించుకున్న చిక్కుడుకాయలను చూడొచ్చు. ఒక జల్లిబుట్టలోకి తీసుకుంటే అందులో ఉన్న నీళ్ళన్నీ వెళ్ళిపోతాయి. మనం చిక్కుడుకాయలు కూడా కర్రీలో వేసుకునడానికి వీలుగా ఉంటుంది. అలా కాకుండా మనం జల్లిబుట్టలో లాకుండా అలా వాటర్తోనే మనం ఈ తాలింపులో వేసుకుంటే మన కర్రీ అనేది టేస్ట్గా ఉండదు. అందుకోసం ఒక జల్లిబుట్టలో వేసుకోండి, అందులో ఉన్న నీరు మొత్తం వెళ్ళిపోతుంది. మనం తాలింపు చేసుకున్నప్పుడు ఇందులో వేసుకుంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మన టమాటాలు చూడొచ్చు, చాలా మంచిగా మగ్గిపోయాయి. అలాగే మన స్పూన్తో ఇలా స్మాష్ చేసి ఇంకా మిగిలిపోయిన టమాటాలు కూడా ఇంకా మంచిగా స్మాష్ అయ్యి కర్రీ అనేది జ్యూసీగా తయారవుతుంది. టమాటాని ఇలా స్మాష్ చేస్తూ మనం కలుపుకోవడం వల్ల తొందరగా మగ్గిపోతుంది టమాటా. చూడొచ్చు కర్రీ ఎప్పుడే ఎంత ఎమ్మీగా అనిపిస్తుందో. ఇలా కూడా తినొచ్చండి. ఇందులో కొంచెం కారం, సాల్ట్ వేసుకొని మనం ఇది కూడా టమాటా కర్రీ లెక్క తయారు చేసుకొని తినొచ్చు. కానీ ఇందులో టమాటాలు వేసి అంతే ఉంటుంది చూడండి. వేడి వేడి అన్నంలోకి chikkudukaya tomato curry పెట్టుకొని తింటుంటే చూడాలి ఎంత ఎమ్మిగా ఉంటుందో. ఇలా గింజలున్న చిక్కుడుకాయలు తీసుకోండి. మనం తింటున్న ప్రతి ముద్దకు ఒక గింజ తగులుతుంటే అదొక టేస్ట్ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలా. మన ఛానల్ నచ్చితే కనుక మీకు లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టి పక్కకు పెట్టుకున్న చిక్కుడుకాయలు కూడా ఉడికినాయి కాబట్టి ఇందులో యాడ్ చేసి మంచిగా కలుపుకుందాం. అలా కలిపి మూత పెట్టి 5 మినిట్స్ తర్వాత చూస్తే మన కర్రీ ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఎందుకంటే మనం ముందుగా ఉడికించుకున్న చిక్కుడుకాయలు కాబట్టి ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. టమాటాలు కూడా మంచిగా ఫ్రై అయినాయి కాబట్టి మనకి ఏం ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కారం, సాల్ట్ యాడ్ చేసుకుని మంచిగా కలుపుకుందాం. అలా కలుపుకోవడం వల్ల మన కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ప్రతి ముక్కకు కారం, సాల్ట్ అనేది పట్టి మన కర్రీ ఎమ్మీగా కూడా ఉంటుంది. ఇలా గింజలున్న చిక్కుడుకాయలు చూస్తుంటే మీకేమనిపిస్తుందో కానీ నాకు ఇప్పుడే తినాలనిపిస్తుందండి. ఎందుకంటే చాలామందికి గింజలు అంటేనే చాలా ఇష్టం అండి. ఈ గింజల్ని చాలామంది ఉడకబెట్టుకుని కూడా తింటారు, ఎందుకంటే చాలా హెల్త్కి మంచిదని చెప్పి. అండ్ టేస్ట్గా కూడా ఉంటాయండి గింజలు. మనం కారం, ఉప్పు యాడ్ చేసిన 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మన కర్రీ అనేది చాలా వరకు రెడీ అయిపోయిందండి. చూస్తూనే ఇప్పుడే తినాలనిపిస్తుంది కదా. ఇందులో కొంచెం మనం మసాలా కూడా యాడ్ చేసుకుందాం. అలా మసాలా వేసుకొని కర్రీని తింటే ఉంటుంది చూడండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉంటుందో చూద్దాం. ఇప్పుడు మసాలా కూడా యాడ్ చేసిన తర్వాత మంచిగా కలుపుకోండి. అలా కలుపుకుంటే మనకు మన కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. చూడవచ్చు, టమాటా యాడ్ చేయడం వల్ల మన కర్రీ అనేది జ్యూసీగా ఉంది. మనం రైస్లో కలుపుకొని తినేటప్పుడు అలా తింటుంటే ఇలా వెళ్ళిపోతుందండి, అంత టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఆల్మోస్ట్ మన కర్రీ రెడీ అయిపోయిందండి. ఎంతో ఎమ్మి ఎమ్మి జ్యూసీ జ్యూసీ chikkudukaya tomato Curry ready అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మన ఛానల్ని.